మొదటిగా భగవంతుడికి తల్లిదండ్రులకి మేనేజ్మెంట్కి ఈరోజు మన డెస్క్ వచ్చిన సీఈఓ సార్కి అదే రకంగా మన నందకిషోర్ సార్ ఆనంద్ ప్రసాద్ గారు చంద్రశేఖర్ గారు స్టాఫ్ అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ మొదటిగా భగవంతుడికి తల్లిదండ్రుకి మేనేజ్మెంట్కి ఏదైతే ఉందో థ్యాంక్స్ చెప్పుకుంటూ నా పేరు రంజిత్ అండి సొంతూరు శివకులం దగ్గర నుంచి రావడం జరిగింది బిఫోర్ వెస్టెస్ ఓ కర్లబిల్లో కూలి పని చేసేవాడిని రోజుకి రెండు వందల రూపాయలు కూలి సో అలా అలా లైఫ్ కటింగ్ చేస్తూ ఫాదర్ ఎక్స్పెర్ అయిపోయిన తర్వాత లైఫ్ చాలా ఇబ్బందికరంగా ఉండేది సమస్యలు అన్నీ కూడా సో ఇలాంటి ఒక సందర్భంలో రెండు వేల పదమూడులో ఒక ఈ ప్లాట్ఫామ్ అనేది తీసుకోవడం జరిగింది సో ఆ రోజు డిఆర్కే గారు ఉన్నారు సాహు గారు తర్వాత మన గ్రేట్ మంజునాథ్ గారు సుభాష్ శెడ్డి గారు మోహన్ దాస్ గారు వీళ్ళందరూ సపోర్ట్తో రెండు వేల పదమూడులో టేకప్ చేస్తున్నాం సో కర్లబిల్లో పని చేస్తూ నెలకు పదివేలు వస్తే చాలా కొన్ని వెస్టేలో టేకప్ చేసి వెస్టేజ్ వేస్టేజ్ టేకప్ చేసామండి మా మదర్కి జాయింట్ పెయిన్స్ ఉండేది సో బిల్స్ తక్కువ ఉండేది వెస్టేజ్ అన్నీ అవుతాయా కాదని సప్లిమెంట్స్ వాడటం జరిగింది సప్లిమెంట్స్ వాడడం ద్వారా పెయిన్ తగ్గడం జరిగితే సరే ఇది ప్రభుత్వ చేద్దాం ఏమైపోయింది ఉదయం కర్ణగిల్ పనిచేయడం సాయంత్రం ఖాళీ ఏముంది ఇబ్బంది ఏముందని వెస్టేజ్ టేకప్ చేసాం టేకప్ చేస్తే ఉదయం అంతా వెస్టేజ్ కర్నగి పనిచేసి రాత్రి వెస్టేజ్ వర్క్ చేస్తే నెలమంతా కష్టపడితే ఫస్ట్ మంత్ చెక్ నూట యాభై రూపాయలు వచ్చింది ఎంత వచ్చింది సో చాలా మంది ఫ్రెండ్స్ బంధువులు అందరూ కూడా కామెంట్ చేసి ఇవన్నీ ఒడితే అందరికీ వస్తాయని చెప్తారు ఏమీ రావాలన్నాను బట్ నాకు అర్థమైన విషయం అంటే అందరికీ వస్తారని నాకు రావట్లేదు అంటే ప్రాబ్లం నాదైవని తెలుసుకున్నాను ప్రాబ్లం తెలుసుకున్న తర్వాత ఇందులో సుబ్బంద్ర చెప్పారు వెస్టేజ్ని అర్థం చేసుకోవాలి తెలుసుకోవాలి సో అలా అర్థం చేసుకొని తెలుసుకోవడం స్టార్ట్ చేశాను నా జర్నీ అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఐదు వందలు వెయ్యి రెండు వేలు మూడు వేలు పదివేలు పాత వేలు యాభై వేలు డెబ్బై వేలు దాటిన తర్వాత నాకు సైకిల్ కూడా ఈమెంట్ లేని వ్యక్తిని ఫస్ట్ కార్ కులా పదహారు లక్ష పెట్టి ఎస్ రా అక్కడి నుంచి లక్షలకు వచ్చాను ఫస్ట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కొన్నాను అతి కట్టలేని వ్యక్తిని ఫస్ట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ కొన్నాను లక్షణాలు రెండు లక్షలు వచ్చింది రెండో ఫ్లాట్ కొన్నాను రెండున్నర లక్షలు వచ్చింది భౌగబునం సైడ్ తీసుకున్నాను రెండు లక్షల డెబ్బై వేలు వచ్చింది చెల్లికి మ్యారేజ్ చేశాను మూడు లక్షల వరకు వచ్చాను సో మీ అందరూ తెలుసు కోవిడ్ స్టార్ట్ అయింది అదే కోవిడ్ టైంలో నా హైయెస్ట్ ఇన్కమ్ నాలుగు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు సో ఫస్ట్ కార్ మా చెల్లికి గిఫ్ట్ ఇచ్చేసాము సెకండ్ కార్ మాత్రం లగ్జరీ ఎస్ కార్ ఆడి క్యూ టూ కార్ అక్కడ నుంచి నా జర్నీ ఇంకా ముందుకెళ్ళింది ఫోర్ ల్యాక్ ఫైవ్ ల్యాక్ ఆ తర్వాత మాయగారు వెళ్ళి కొనడం జరిగింది మాయగారు కూడా నాతో పాటు టీమ్ ఉన్నారు సో ఇలా వెళ్తూ వెళ్తూ ఫైవ్ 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 లాక్ పాయింట్ సిక్స్ వచ్చింది నా పేరు స్టాక్ పాయింట్ ఉంది ఒక చేశారు నియర్లీ టూ పాయింట్ ఫైవ్ గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ ఫస్ట్ ఆఫీస్ సెకండ్ ఫ్లోర్ మీటింగ్ అని మూడో ఫోర్ ఇల్లు సో ఇలా కట్టుకుని రెండు కోట్ల యాభై లక్షలు నా ఇన్కమ్ నైన్ పాయింట్ ఫైవ్ నైన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ల్యాక్స్ పర్ మంత్ ఇన్కమ్ ఈ రోజు హైయస్ట్ ఇన్కమ్ సో ఈ రోజు ఇన్కమ్ వచ్చిందంటే మేజర్ కారణం ఏంటంటే కోవిడ్ టైంలో చాలా మంది లీడర్స్ సో సఫర్ అవుతున్న టైంలో టీమ్ హెల్పింగ్ ఒక ఛానల్ పెట్టి సో నా టీమ్ సపోర్ట్ చేసి మొత్తం టీమ్ మెంబర్స్ ప్రతి ఒక్క టీం మెంబర్స్కి పేరు థ్యాంక్ యూ సో మచ్ వాళ్ళందరు సపోర్ట్ తో ఈరోజు రంజిత్ మీ ఈ పొజిషన్ ఈరోజు నా టీంలో రెండు వందల ఎనభై ఆరు మంది కార్లు తిరుగుతున్నారు ఎనభై ఆరు మంది వన్ లాక్ తీసుకున్నాను ఈ రోజు నా టీంలో మూడు వందల యాభై మంది ఫారెన్ ట్రిప్స్ వెళ్ళారు ఇప్పుడు ఒక స్విట్జర్లాండ్ జర్మనీ లేను నెక్స్ట్ మంత్ నేను వెళ్ళబోతున్నాను లండన్ ట్రిప్ సో ఇలా చాలా ట్రిప్స్ ఎంజాయ్ చేస్తున్నామండి ఇక్కడ అంతా ఒకటే అబ్జర్వ్ చేయండి ఓ కర్లమిల్లో పనిచేసిన వ్యక్తి రంజిత్ నాకు సాధ్యమైంది నెక్స్ట్ ఈఎంసీ జస్ట్ టూ టూ త్రీ మంత్స్ లో ఈఎంసీ మెంబర్ కాబోతున్నాను నాకే సాధ్యమైతే మీకు ఎందుకు సాధ్యం అవుతుంది ఒకటి మాత్రం నమ్మండి ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా బిఫోర్ ఏమున్నారు నెక్స్ట్ ఏమున్నారు ఇక్కడికి వచ్చి క్లాస్ కూడా వెళ్ళిపోతే ఏమీ జరగదండి ఒక ఆలోచన తీసుకోండి ఏ వ్యక్తి అయినా ఒక శక్తిగా మారచ్చు జస్ట్ బిలీవ్ చేస్తే ఎంఎస్ఆర్ గారు చూసాం అదే రకంగా చాలా మంది విజయరాజ్ గారు చాలా మంది లీడర్స్ చూసాం బిఫోర్ మెస్టేజ్ ఏంటి ఇప్పుడు మెస్టేజ్ ఏంటి సో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఒకటి రోజు ఏమున్నామో కాదు నెక్స్ట్ అవార్డ్ ఫంక్షన్ కి మనం ఏమాలి డెఫినెట్ గా బిఎంసీ మెంబర్ మన ఒక వ్యక్తి ఉన్నారు ఆ వ్యక్తి మీరేది కావకూడదు ఆది బెస్ట్ వన్ అగే టీమ్ మెంబర్స్ కి మేనేజ్మెంట్ प्रतियोगिता के पैर-पैर थैंक यू सो मच मिस्योर थैंक यू सो मच थैंक यू सर सो नेक्स्ट